సార్, ఇక రాబోయే కొన్ని రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు రూలింగ్ పార్టీ అయిన ycp మీద చేసిన అబ్జర్వేషన్స్?
ప్రజెంట్గా ఈ 4 ఇయర్స్లో గమనించిన బాగా ఏంటంటే, jagan గారేమో కింద లెవెల్లో ఏమో పరిపాలన బాగుంది, అంటే చిన్న చిన్న వాళ్ళకి అన్ని బాగా ఇస్తున్నాడు, బాగుంది. మిడిల్ క్లాస్ అనేది నాశనం అయిపోయింది. అన్ని పన్నులు, చెత్త పన్ను అంటాడు, ఆ పన్ను అంటాడు, ఈ పన్ను అంటాడు, కరెంట్ వచ్చి 6 తడవలు పెంచాడు. అందువల్ల మిడిల్ క్లాస్లో విపరీతమైన వ్యతిరేకత ఉంది, లో క్లాస్లో బలమైన సపోర్ట్ ఉంది. అందువలన రేపు ఎలక్షన్, రాబోయే ఎలక్షన్లో నువ్వా నేనా అనే ఇదిలో ఫైట్ ఉంటుంది. ఎందుకంటే మిడిల్ క్లాస్ అంతా ఒక పక్క చేరిపోయింది, లో క్లాస్ అంతా ఒక పక్క చేరింది. అక్కడ కులాలు కాదు మెయిన్, ఏంటంటే డిఫరెన్స్. ఒక లో క్లాస్ వాడికి ఏదో ఒక రూపంలో ఒక ఇంటికి 1,50,000 నుంచి 3 లక్షల దాకా వస్తున్నాయి. అదే మిడిల్ క్లాస్ వాడికి 1,50,000 నుంచి 3 లక్షల దాకా పెరుక్కుంటుంది గవర్నమెంట్. ఈ డిఫరెన్స్లో మిడిల్ క్లాస్ ఒక వర్గం అయిపోయింది, లో క్లాస్ ఒక వర్గం అయిపోయింది. ఈ బాగా డబ్బులు ఉన్నోళ్ళు మీ అంటే ఛానల్ లేక వచ్చి ఊదర కొడతారు jagan మీద యాంటీగా, వాళ్ళు ఓటుకి రారు. అందుకని రేపు ఎలక్షన్ ఓరాఓరీగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో.
సార్, అంటే మన నెల్లూరు సిటీలో ప్రధాన ప్రత్యర్థి పార్టీ అయిన tdp పార్టీ మీద అంటే మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఇప్పుడు నారాయణ గారు అనిల్ కుమార్ యాదవ్ గారిని ఓడించే పరిస్థితి ఉందా? అంటే లాస్ట్ టైం కూడా తక్కువ మార్జిన్తోనే ఓడిపోయారు. సో ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఈసారి నారాయణ గారు నిలబడేదానికి ఛాన్స్ ఉందని అనుకుంటున్నారు?
నారాయణ గారిలో ఉండే కొన్ని గొప్పతనాలు ఉన్నాయి, కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. కానీ గొప్పతనాలు ఏంటంటే అడ్కో లోన్ తెచ్చాడు 1000 కోట్లు, 980 కోట్లు అడ్కో లోన్ తెచ్చాడు. దాన్ని 850 కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకో 100 కోట్లు ఖర్చు పెడితే ప్రతి ఇంటి డ్రైనేజీ పైపు రోడ్లోకి పోయి కలిసిపోద్ది. ఈ 5 ఏళ్లలో చేయకపోయింగా ఇంకొక 5 ఏళ్ల తర్వాత ప్రతి సంవత్సరం మున్సిపాలిటీ 100 కోట్లు కట్టాలి. దీని అడ్కో లోన్ అది. దానికి ఆ రోజు మనం మ్యాచింగ్ అంటే కూడా కట్టలేకపోతే వెంకయ్య నాయుడు గారు 90 కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ కట్టించాడు. అది ఇప్పుడు వస్తుంది, ప్రాజెక్ట్ ఏం పూర్తి కాల. ఈ 5 ఏళ్ళు కానీ చేస్తుంటే అనిల్కి చాలా మంచి పేరు వచ్చి ఉండేది. ఫస్ట్ ఏంటంటే నారాయణ సిమెంట్ రోడ్లు మటుకు విపరీతంగా తెచ్చాడు. ఎందుకంటే ఆయన వెనక ఉండేవాళ్ళు ఒక నలుగురు ఐదుగురు వలన పోయినసారి కూడా నారాయణ ఓడిపోయాడు. ఈ తడవ ఏంటంటే అనిల్ బాగానే చేశాడు. కంపారిజన్ అవి ఈ 1000 కోట్లు ప్రాజెక్టు పోయింది కదా, అది ప్రజలు మిడిల్ క్లాస్లో ఉంది. ఇప్పుడు మా ఇల్లు ఉంది, మా ఇంతకుముందు లోపల లేటును కనెక్షన్ దాకా తీసుకొచ్చాడు. ఆ కనెక్షన్ ఇటువే ఉంది ఇంక మొత్తం టౌన్ అంతా, అది జరగల. అందువల్ల ఈసారి నారాయణకి ఎక్కువ ఎడ్జ్ ఉంటుంది. అది
సార్, అంటే tdp యొక్క పార్టీ యొక్క పరిస్థితి చెప్పండి సార్. అంటే గెలిచే వాళ్ళకి అవకాశాలు ఏ విధంగా ఉన్నాయండి మన నెల్లూరు సిటీలో?
ఈ జిల్లాలోన మొత్తం నెల్లూరు సిటీలో గెలిచే అంటే ఈ మొత్తం పాత జిల్లాలో 10 సీట్లు ఒక 3 నుంచి 4 డెఫినెట్గా గెలుస్తాయి. అంతవరకు కొరవ ycpకి ఎక్కువ ఇది ఉంది. ఉందంటే ఇందాక నేను చెప్పా కదా, మిడిల్ క్లాస్ ఒక వర్గం అయిపోయింది, లో క్లాస్ ఒక వర్గం అయింది. లో క్లాస్లో ఏదో ఒక రూపంలో ప్రతి ఇంటికి 1,30,000 నుంచి 5 లక్షలు దాకా వచ్చే ఇళ్ళు కూడా ఉన్నాయి. మిడిల్ క్లాస్లో ఏం రావడం లేదు. వాళ్ళకి ఏంటంటే ఇంటి పన్ను ఇంతకుముందు 350 రూపాయలు వచ్చే కరెంటు ఈరోజు 700, 900, 1400 వస్తుంది. ఇంటి పన్ను అంతకుముందు 75, 130 దాన్ని ఇప్పుడు 500, 600 చేశాడు. అందువల్ల మిడిల్ క్లాస్లో చాలా ఇబ్బందిగా పడుతున్నారు.
ఓకే సార్, అంటే ఓవరాల్గా స్టేట్ వైడ్ ప్రత్యర్థి పార్టీ అయిన tdp పార్టీ మీద మీ అబ్జర్వేషన్ ఏంటి సార్?
tdp పార్టీ అంటే ఒక్కటండి, jagan ఈ సన్న జనాలు చేశాడు కానీ స్టేట్ మెడకాయ కోసేశాడు. మెడకాయ కోయటం అంటే ఒక అమరావతిని చంపేశాడు, ఒక పోలవరాన్ని చంపేశాడు. అమరావతి పరిస్థితి ఏంటంటే అది డబ్బు మనం ఇవాళ మీరు 30,000 కోట్లు పెడితే రేపు 1,00,000 కోట్లు వేస్తుంది. అది లేకుండా చేసేశారు. ఇప్పుడు మన సాఫ్ట్వేర్ ఉన్న నా పిల్లోడు సాఫ్ట్వేరే. ఇప్పుడు ఈయనే చెప్పాడు jagan అన్న మనకేం చెప్పాడంటే 70% మన లోకల్ వాళ్ళకైనా ఏ ఉద్యోగం వచ్చినా అన్నాడు. అన్ని స్టేట్లు అట్టయితే కాబోయే రోజుల్లో మన సాఫ్ట్వేర్ వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? ఇప్పుడు మన సాఫ్ట్వేర్ మొత్తం ఉండేది 4 స్టేట్లలో, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, పూనా, అంటే మన సరౌండింగ్లో మన వాళ్ళందరూ కూడా 7 ఉద్యోగాలు చేస్తున్నారు. మన ఆంధ్రప్రదేశ్లో ఈ సాఫ్ట్వేర్ అనేది లేదు. రేపేదైనా ఆ గవర్నమెంట్లు కూడా ఈ పాలసీలు తీసుకొచ్చినప్పుడు మన వాళ్ళు అందరూ బొరుగులు అమ్ముకోవాల్సి వస్తుంది. అది కాకుండా అభివృద్ధి పాటికి అభివృద్ధి జరగాల, దీని పాటికి ఇది జరగాల. ఆడ ఫెయిలూరు పోతే పోలవరం. ఆ రోజు ఒక ఆయన 2001లో నేను నీళ్లు చేసి చూపిస్తా అన్నాడు. ఇప్పుడు నీళ్లు ఇయటం కాదు, chandrababu వచ్చినా ఈసారి jagan వచ్చినా ఇంకా 6 ఏళ్ళు కూడా ప్రాజెక్ట్ కంప్లీట్ కాదు. కింద వాల్ పోయింది. ఆ వాల్ ఆ బాబు రోళ్ళు జర్మనీ వాళ్ళు మాకు 2 సంవత్సరాలు టైం కావాలంటున్నారు. ఆ రోజు 750 కోట్లు చేశారు, ఈరోజు 1800 కోట్లు కావాలంటున్నారు. మళ్ళా దానికి ఇది కింద నుంచి మళ్ళీ పైకి వచ్చారు, మళ్ళీ పై నుంచి కిందకు పోయారు. ఆ ప్రాజెక్ట్ అయితే కొలాప్స్ చేశారు, డబ్బులేమో పాడైపోయినాయి.
Okay, thanks sir.